Hello friends, welcome to Amaravati muchatlu అండి. ఈరోజు అక్టోబర్ 31వ తారీఖున మొన్న పడిన భారీ వర్షాలకి 3 రోజులు ఈ అమరావతి రాజధానిలో పనులు జరుగుతున్నాయి లేదా అని చెప్పి చూపిద్దామని చెప్పి అయితే వచ్చాను అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. అలానే మన రాజధాని అమరావతిలో జరుగుతున్న పనుల గురించి మొత్తం వివరంగా చూపిస్తున్నాం అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనం డ్రోన్ వీడియోస్ చేయమని చెప్పి చాలా మంది అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. దానికి ఒక ఇద్దరైతే సపోర్ట్ అయితే చేశారన్నమాట. మీకు సపోర్ట్ చేయాలనుకున్నా కానీ నేను కింద నెంబర్ అయితే ఇస్తాను. ప్లీజ్ మీరు సపోర్ట్ చేసిన దాన్ని బట్టి నేనైతే కొంచెం త్వరగా తీసుకొని నేను కొంచెం వేసుకొని నేను డ్రోన్ వీడియోస్ అయితే తప్పకుండా మన రాజధానిలో వీడియోస్ అయితే చేస్తానండి. ఇప్పుడు మనం కరెక్ట్గా వచ్చేసి N10 road దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి మనం మొత్తం అంతా కవర్ అయితే చేద్దాం. ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటంటే మీకైతే చూపిస్తాను. ఒక లైక్ చేసి వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది ఎక్కడ ఏం పనులు జరుగుతున్నాయి అన్నది కూడా. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, మనం ప్రజెంట్ N10 రోడ్లో అయితే ఉన్నాం అనమాట. అలానే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులు కూడా చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి. ఈ రోడ్డు పనులు చూసిన తర్వాత మీకు అయితే చూపిస్తాను. అలానే ఇక్కడ మనం ఈ వీడియోలోనే అన్ని ఐకానిక్ టవర్స్ దగ్గర, అలానే ఎన్జిఓ ఆఫీసెస్ టవర్స్ దగ్గర మొత్తం కూడా వీడియో అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి N10 road అనమాట. మనకి అటు సైడ్ కూడా విట్ యూనివర్సిటీ వెళ్ళే రోడ్డు వైపు అయితే కనెక్టివిటీ అయితే అవుతుంది ఈ N10 road. ఇక్కడ ఏ విధంగా ఉందో మీకైతే చూపిస్తాను. ఈ 3 రోజులు కూడా భారీ వర్షాలు అయితే పడినాయి. తర్వాత ఇది వర్షం తగ్గడం వలన పనులు అయితే కొంచెం లేట్ అయితే అవుతున్నాయి అనమాట. మీరైతే ఇక్కడ చూడొచ్చు. ఇది అంతకుముందు మనం రోడ్డు పనులు అయితే చూపించాం కదా, ఈ డ్రైనేజీకి సంబంధించిన పనులు. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ ఈ రోజు అయితే ఇలా అయితే ఉందండి. అటు సైడ్ అయితే మొత్తం క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు అన్నమాట. ఇదండి ప్రజెంట్ ఇక ఈ N10 రోడ్లో జరుగుతున్న పనులు అయితే ఇవన్నమాట. ఇదిగోండి, మీరే చూడొచ్చు. ఇది వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులు అనమాట. చాలా వేగంగా అయితే ఈ పనులు జరుగుతున్నాయి. అలానే బ్యాక్ సైడే మంత్రి నారాయణ గారి ఇంటి నిర్మాణం పనులు కూడా అయితే చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, మీ వెనకమాల బ్యాక్ సైడ్ కనిపించేసేమో ఈ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ అనమాట. ఈ సైడ్ ఏమో వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా అయితే ఉంది. ఫ్రంట్ సైడ్ కూడా వెళ్ళేటప్పుడు చూద్దాం మనం.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ చంద్రబాబు నాయుడు ఇంటి నిర్మాణం పనులు అయితే ఇలానే దీనికి సంబంధించి పక్కన ఈ హాల్ అయితే వస్తుందంట, మీటింగ్ హాలు. ఇది కూడా మూడు చూడొచ్చు మీరు, మూడు బిల్డింగ్స్కి అయితే ఈ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి.
ఇదిగోండి ఇక్కడ మంత్రి నారాయణ గారి ఇంటి నిర్మాణ పనులు జరుగుతున్నాయి అనమాట.
ఇదిగోండి మనం ఇప్పుడు వచ్చేసి N11 రోడ్లు అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి మనం ఈ జడ్జెస్ బంగ్లాస్ అయితే చూడొచ్చు. ఇక్కడ పనులు అయితే ఎంత వేగంగా అయితే జరుగుతున్నాయో. మనం వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే ఉన్నాం అనమాట. ఈ ఫ్రంట్ సైడ్ లో చాలా వరకు అయితే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. ఈ బ్యాక్ సైడ్ అయితే కనుక మీరైతే చూడొచ్చు, ఫస్ట్ ఫ్లోర్ కి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ చాలా వేగంగా అయితే ఈ పనులు అయితే జరుగుతున్నాయండి. ఈ జడ్జెస్ బంగ్లాస్ కూడా మీరు అంతా చూడొచ్చు. మనం అంతకుముందు ఒకసారి డ్రోన్ వీడియో కూడా అయితే చేసాము, ఒకవేళ చూడకపోతే కనుక చూడండి. అలానే ఫ్రంట్ సైడ్ కూడా ఎంతవరకు కన్స్ట్రక్షన్ అయినది అన్నది మీకు అయితే చూపిస్తాను. అక్కడ చూసారు కదా, పైన పిల్లర్ పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. చాలా మంది అయితే ఉన్నారు వర్కర్స్. ఈ సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం అయితే ఈ బంగ్లాస్ పనులు అయితే చేస్తున్నారండి. ఈ కొత్తగా స్టార్ట్ చేసినటువంటి పనులు.
ఇదిగోండి మనమే చూస్తున్నాం కదా ఇప్పుడు ఈ గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ అనమాట. ఇక్కడ పనులు అయితే చాలా స్పీడ్గా చేస్తున్నారండి. మీరైతే చూడొచ్చు వర్కర్స్ కూడా ఎంతమంది అయితే ఉన్నారో. అలానే టైప్ 2 అనమాట. ఇదంతా ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయండి ఈ గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర. వర్కర్స్ కూడా చాలా మంది అయితే ఉన్నారు. చూస్తున్నారు కదా టాప్ ఫ్లోర్లో అలాగా పనులు అయితే చేస్తున్నారు. అలానే ఇటు అవి వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ కదా, మనం కూడా అటైతే వెళ్ళి చూపిద్దాం. ఇవన్నీ వచ్చేసి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ అనమాట. అటు కూడా ఒక వెళ్ళి చూద్దాం. ఒక ఇదండి ఈ గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్కి సంబంధించి వీడియో అయితే ఇదనమాట. అలానే అక్కడ మనం గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్, ఇక్కడ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్కి సంబంధించి మనం అటువైపు అయితే వెళ్ళి చూద్దామండి.
ఇప్పుడు వచ్చేసి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా ఎలా ఉందో మీరైతే చూడొచ్చు. ఇక్కడ పనులు ఎలా జరుగుతుంది అన్నది కూడా చూపిస్తాను. అలానే గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ కూడా చూద్దాం.
రోడ్డు మీద కూడా ఎక్కడ కూడా నీరు అనేది నిలబడలేదండి. మీరైతే చూస్తున్నారు కదా, పనులు కూడా అలానే ఉన్నాయి. అలానే కార్మికుల కోసం ఏర్పాట్లు చేసిన చిల్లర ప్రాంతం అంతా ఎలా ఉందో చూడొచ్చు మీరు. చూస్తున్నారు కదా, ఇది స్టార్టింగ్ లో మనం ఈ టవర్స్ కి వెళ్ళే ముందు ఉన్న ఈ టవర్ దగ్గర ఈ పన్ను వేస్ట్ అయిపోయిన ఐరన్ ని మొత్తం తొలగిస్తున్నారు అన్నమాట, కట్ చేస్తున్నారు. ఇటువైపు కూడా ఇవన్నీ ఎన్జిఓ ఆఫీస్ టవర్స్ సంబంధించి పనులు చాలా వేగంగా అయితే చేస్తున్నారండి. ఈ ఎన్జిఓ ఆఫీస్ టవర్స్ దగ్గర అయితే ప్రజెంట్ ఇలా ఉంది, ఎంత కట్ చేస్తున్నారు. ఇక్కడ దుకాణాలు కూడా చూడొచ్చు, కూరగాయలు అన్ని చిల్లర కొట్టుగా అయితే పెట్టుకున్నారన్నమాట. ఎందుకంటే ఇటువంటి ఇక్కడ వచ్చిన కార్మికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే వసతులు అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారు. అలానే కొంచెం ముందుకు కూడా వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ కాడ నుంచి వెళ్తున్నాం. అలానే ఇక్కడ వర్క్స్ కూడా మీరు చూడొచ్చు, ఎంతమంది వర్కర్స్ ఉండి చేస్తున్నారు. మనకు లోన్కి వెళ్ళడానికి పర్మిషన్ అయితే లేదండి, అందుకని చెప్పి మనం బయట నుంచి అయితే కవర్ అయితే చేస్తున్నాం అనమాట. చూసారు కదా, ఇవన్నీ ఎల్ఎన్టీ వారు అయితే చేస్తున్నారు. చాలా మంది కార్మికులు అయితే ఉన్నారు. అలానే చివరి వరకు కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. మనం చూపించినట్లయితే ఎవరు కూడా ఇలా అయితే వచ్చేసి చూపించట్లేదండి. మనం అయితే వచ్చి రాజధాని గురించి మొత్తం పనుల గురించి అయితే చూపిస్తున్నాం. మీరు ఇంకా సపోర్ట్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేస్తే చూసిన వారందరూ సబ్స్క్రైబ్ అయితే చేసి ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. మనం ఇంకా పనుల గురించి అయితే వివరంగా అయితే చూపిస్తాను. ఇక్కడ కూడా చాలా మెటీరియల్ అయితే వచ్చిందండి. మనం అంతకుముందు వచ్చినప్పుడు చూసినప్పుడు మొత్తం అక్కడ వేస్ట్ అయిపోయిన ఐరన్ ని కట్ చేసి అయితే పెట్టారు. ఇప్పుడైతే చూస్తున్నారు కదా అంత మెటీరియల్ ఎంత ఉందో. పనులు అయితే వేగవంతం అయితే జరుగుతున్నాయండి. ఎందుకంటే వర్షాలు పడినా కానీ ఆగిన వెంటనే ఈ పనులు అయితే జరుగుతున్నాయి, రాజధాని పనులు. ఇక చూస్తున్నారు కదా, అక్కడ పైన టాప్ ఫ్లోర్కి సంబంధించి అక్కడ పనులు అయితే చేస్తున్నారు.
చూస్తున్నారు కదా, ఈ మెటీరియల్ కి సంబంధించి కూడా మొత్తం అయితే తెచ్చుకున్నారన్నమాట. అక్కడ చూడొచ్చు మీరు ఇక్కడ ఎలా ఉందో. ఈ సైడ్ అంతా క్లియర్ అయితే చేస్తున్నారన్నమాట. అలానే ఇక్కడ వచ్చేసి మిక్సర్ యూనిట్ ని అయితే తయారు చేయడం కోసం అని చెప్పి మొత్తం తెచ్చుకొని పెట్టుకున్నారు మెటీరియల్. మనం ఇందాక అయితే చూసాం కదా, అది గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్. ఇదిగోండి ఇటు కూడా మొత్తం చూడొచ్చు, వేస్ట్ అయిపోయిన ఐరన్ ని ఎలా అయితే పెట్టారో సైడ్ పడేసారంతా. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి, చూడొచ్చు. ఇక చూస్తున్నారు కదా. అలానే ఈ టవర్స్ లో ఒక 2-3 టవర్స్ దాకా పనులు చేశారండి. కలర్స్ కూడా అయితే వేసారనమాట, మీరు చూడొచ్చు ఇక్కడ బ్యాక్ సైడ్. అలానే దీనికి ఫుల్ వీడియో కూడా అయితే నేనైతే చేశాను ఒకసారి, లోన ఎలా ఉంది ఏంటన్నది కూడా. అది కూడా చూడకపోతే కనుక అది కూడా ఒకసారి చూడండి, ఎండ్ కార్డులో ఇస్తాను తప్పకుండా. చూసారు కదా ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో, చాలా మంది వర్కర్స్ అయితే ఉన్నారన్నమాట. ఈ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్కి సంబంధించి అప్డేట్ అయితే ఇదనమాట. ఇదిగోండి మనం ఇప్పుడు వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా పనులు ఎంతవరకు జరుగుతుంది అన్నది మీరు అయితే చూడొచ్చు. ఇదంతా చూడండి, ఈ రోడ్డు అంతా ఈ లారీలు ఈ ట్రక్కులతో ఎలా ఉందో చాలా సందడిగా అయితే ఉందన్నమాట. పనులు చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ సంబంధించి కూడా. అలానే చూస్తున్నారు కదా, ఈ 4 టవర్స్ కూడా మొత్తం పెయింట్స్ పనులు అయితే జరుగుతున్నాయి. చూడొచ్చు ఇక్కడ ఎంత సందడిగా అయితే ఉందో కార్మికులతో. ఇదిగోండి ఈ 4 టవర్స్ కూడా మొత్తం ఆ టవర్స్ కి 4 టవర్స్ కి మొత్తం కలర్స్ అయితే వేశారు. అలానే ఇంకా ఈ చివరి టవర్ దానికైతే ఒకటి పెండింగ్ అయితే ఉందన్నమాట. చూడొచ్చు ఇక్కడ కూడా పనులు ఎలా జరుగుతుంది అన్నది కూడా. ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ కి ఈ పనులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి షాపూజీ పల్లంజీ వారు అయితే చేస్తున్నారు ఈ ఆ టవర్స్ కి సంబంధించి. ఈ టవర్స్ కి వెళ్ళడం కోసం ఇక్కడ రూప్ వే పనులు అయితే జరుగుతున్నాయండి. అలానే ఎంత ఐరన్ బెండింగ్ పనులు కానీ ఎంత మీరే చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా చేస్తున్నారు. ఐరన్ మెటీరియల్ కూడా చాలా వరకు అయితే తెచ్చారు. అలానే బెంచెస్ కూడా పెట్టారన్నమాట, అంతా రెడీగా చూస్తున్నారు కదా. ప్రజెంట్ అయితే ఈ గ్రూప్ డి ఆఫీస్ టవర్స్ దగ్గర కూడా అయితే ఇలా ఉందండి. ఈ పెయింట్ పనులు అయితే చేస్తున్నారు.
ఈ టవర్స్కి. ఓకే అండి, మనం ఇంకా హైకోర్టు దగ్గర అలానే ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా ఎలా ఉందో చూసి అయితే మనం ఈ వీడియో ఎండ్ చేద్దాం.
ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి హైకోర్టు దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా ప్రజెంట్ ఎలా ఉందో ఈరోజు మీకు అయితే చూపిస్తాను. ప్రాంతం కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇదిగోండి, మనం వచ్చేసి ఇప్పుడు హైకోర్టు దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడే చూస్తున్నారు కదా, ఎంత టెస్టింగ్ పనులు అయితే జరుగుతున్నాయండి. చూడొచ్చు ఈ ప్రాంతం అంతా ఎంత ఉందో. అలానే ఈ ఎన్సీసీ వారికి సంబంధించి వర్కర్స్ కోసం అని చెప్పి ఆ షెడ్లు అయితే పనులు చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇక్కడ హైకోర్టు దగ్గర ఉన్న స్టేటస్ అయితే ఇది. అలానే ఇంకా ఐకానిక్ టవర్స్ దగ్గరికి వెళ్ళి చూద్దామండి. చూడండి, మనం ఇప్పుడు వచ్చేసి 5వ టవర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ హెచ్ఓడి టవర్స్ దగ్గర ఇక్కడ పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి. మీరే చూడొచ్చు ఎంతమంది వర్కర్స్ అయితే ఉన్నారో. ఇక్కడ ఇంకా ఈ ఐకానిక్ టవర్స్ 5, 4, 3 దగ్గర కూడా ఎలా ఉందో మొత్తం అయితే చూపిస్తాను మీకు. ప్రజెంట్ ఈ టవర్ 5 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇటు ఆ కన్స్ట్రక్షన్కి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా వర్కర్స్ అయితే ఎంతమంది అయితే ఉన్నారో. పనులు అయితే ఇంకా స్పీడ్ అయితే చేశారండి. చూసారు కదా, మొన్న వరదలు ఎంత వచ్చినా కానీ అసలు ఇక్కడ నీరు అనేది లేదనమాట. ఇదండి, ఇది వచ్చేసి టవర్ 5 కదా, ఇక్కడైతే ఈ విధంగా ఉంది. అలానే టవర్ 3, టవర్ 4 దగ్గర కూడా మీరే చూడొచ్చు. ఈ టవర్ 3, 4 దగ్గర కూడా ఈ సైడ్ అంతా ఫౌండేషన్ పనులు అయితే చేస్తున్నారన్నమాట. వర్కర్స్ చాలామంది అయితే ఉన్నారు. అలానే N12 రోడ్డుకు సంబంధించి పనులు కూడా జరుగుతున్నాయండి. అలానే ఇంకా మనం టవర్ 3, 2, 1 దగ్గర కూడా చూద్దాం ఎలా ఉందో. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి ఈ అసెంబ్లీ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ అసెంబ్లీకి సంబంధించి కన్స్ట్రక్షన్ కూడా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, భారీ భారీ మిషనరీ అయితే ఉంది. వర్కర్స్ కూడా చాలా మంది అయితే ఉన్నారన్నమాట. కానీ మన దగ్గరికి వెళ్ళి చూపించడానికి పర్మిషన్ అయితే లేదండి. అందుకని చెప్పి బయట నుంచే చూపిస్తున్నాం మీకు అటు సైడు. కానీ డ్రోన్ ఉంటే కనుక ఇంకొంచెం బాగా అయితే చూపించడానికి కుదిరిద్ది. ట్రై చేద్దాం, మీ సపోర్ట్ ఉంటే నేను తీసుకొని వీడియోస్ చేయడానికి అయితే ప్రయత్నిస్తానండి. చూస్తారు కదా, ప్రజెంట్ ఇదంతా అసెంబ్లీకి సంబంధించిన ప్లేస్ అనమాట. ఇక్కడంతా ఈ కార్మికులకు కానీ ఎంత అయిన మెటీరియల్కి వేసిన షెడ్ అనమాట. ప్రాంతం అంతా పనుల్లో ఉంది.
ఇంకా ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా చూపిస్తాను మీకు. ఈ ఐకానిక్ టవర్ 2 దగ్గర అయితే ప్రజెంట్ ఒక ఇద్దరు కార్మికులు అయితే పైన ఐరన్ అంతా బెండ్ చేసి అంతా కట్ చేస్తున్నారండి. చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందో. ఈ టవర్ 2 దగ్గర అయితే ప్రజెంట్ ఇలా అయితే ఉందన్నమాట. అలానే టవర్ 1 దగ్గర కూడా మీకు అయితే వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, మనం టవర్ 1 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయి. చూసారు కదా, ఈ టవర్ 1 దగ్గర అయితే ప్రజెంట్ ఇలా అయితే ఉందన్నమాట ఈరోజు పరిస్థితి. ఇటు సైడ్ అంత పనులు అయితే చేస్తున్నారండి. ఓకే అండి, అక్కడ ఏఎస్ అధికారులు బంగాళాదుంప దగ్గర కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి ఏఐఎస్ అధికారులు మినిస్టర్స్ బంగ్లాకి సంబంధించి వెళ్ళే దారిలో అయితే ఉన్నాం అనమాట.
ఇదిగోండి, మనం అయితే చూస్తాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఐఏఎస్ మినిస్టర్స్ ఈ వచ్చేసి బంగ్లాస్ అన్నమాట. ఈ 115 బంగ్లాస్ దగ్గర కూడా పనులు చాలా వేగంగా అయితే చేస్తున్నారు. ఇక్కడ ఎలా జరుగుతుందో కూడా మీకైతే చూపిస్తాను. చూస్తున్నారు కదండి, పనులు అయితే ఎంత వేగంగా అయితే చేస్తున్నారో. ఇది కూడా ఈ బంగ్లా కూడా చాలా త్వరగానే అయితే కంప్లీట్ అయితే చేస్తున్నారు. ఇదంతా చూడొచ్చు మీరు. ఇది వచ్చి గ్లాస్ ఫిట్టింగ్స్ పనులు అవన్నీ చేస్తున్నారు అన్నమాట. అలానే ఈ 15 బంగ్లాల్లో కల్లా ఒక బంగ్లాని అయితే మొత్తం కంప్లీట్ అయితే చేశారు. ఇక్కడ ఎలా ఉందో చూడొచ్చు మీరు. కొంచెం చాలా బాగా అయితే ఈ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అంతా చూస్తున్నారు కదా, కార్మికులతో ఎంత సందడిగా అయితే ఉందో ఇదంతా ఈ ప్రాంతం. ఇది వచ్చేసి ఎలక్ట్రికల్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి ఇంటీరియర్గా. ఇది బాగా ఎండ ఉండటం వలన కొంచెం లైట్గా అయితే కనిపిస్తుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా పనులు అయితే ఎలా జరుగుతున్నాయో, మీ అంత మెటీరియల్ కానీ లోన్ ఇంటీరియర్గా చూడవచ్చు. అన్ని బంగ్లాల దగ్గర కూడా పనులు అయితే చేస్తున్నారు. ఇవి వచ్చేసి కేఎంఈ వారు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అన్నమాట.
అలానే ఇటువైపు కూడా మనం రీసెంట్ గానే స్టార్ట్ చేశారు. ఇది కూడా చాలా మనం వీడియో చేసినప్పుడు కింద ఐరన్ బెండింగ్ పనులు అయితే చేస్తున్నారు. ఇప్పుడు వచ్చి చూస్తే రెండో ఫ్లోర్ కి సంబంధించి స్లాబ్ వేయడం కోసం పనులు అయితే వేగం అయితే చేశారండి. మీరైతే చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా ఉందో. చాలా స్పీడ్గా అయితే పనులు అయితే చేస్తున్నారండి ఈ బంగ్లాకి సంబంధించిన పనులు. అలానే మన పర్మిషన్ అయితే తీసుకుని లోన ఎలా ఉందో కూడా మీకైతే చూపించడానికి అయితే నేనైతే ప్రయత్నిస్తాను. అలానే మీకు బ్యాక్ సైడ్ వస్తుంది చూస్తున్నారు కదా, అవి వచ్చేసి ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకి అనమాట. అవి నెక్స్ట్ ప్రారంభం కాబోతున్న బంగ్లాస్ టవర్స్ లో ఈ ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు మళ్ళీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కి సంబంధించిన టవర్స్ అయితే ప్రారంభం కాబోతున్నాయి. ప్రజెంట్ అయితే ఈ బంగ్లాల దగ్గర అయితే పనులు అయితే ఈ విధంగా అయితే ఉందండి. చూస్తున్నారు కదా, ఈ 3 రోజులుగా వర్షం పడినా కానీ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా పనులు అయితే జోరుగా అయితే సాగుతున్నాయండి. అదనమాట దీనికి సంబంధించిన వీడియో.
ఇదండి ఈ వీడియో. చూసారు కదా, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీరైతే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ జరుగుతున్న పనుల గురించి ఈ 3 రోజుల ప్రభావం ఎలా ఉంది ఏంటని చూపిద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. ఓకే అండి, ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తాను. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అలానే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నేను ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్ అయితే చెప్పాను కదా, డ్రోన్ కోసం ఎవరన్నా హెల్ప్ చేయాలనుకుంటే కనుక కింద నెంబర్ అయితే ఇస్తాను, ప్లీజ్ మీరు సపోర్ట్ అయితే చేయండి. ఇంకా రాజధానిలో జరుగుతున్న పనుల గురించి డ్రోన్ వీడియోతో మీకైతే చూపించగలుగుతాను. ఓకే అండి, thanks for watching.